Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా గుండెపోటుతో మరణిస్తున్నారు. కారణం ఏదైనా వారి కుటుంబాలలో విషాదం మిగుల్చుతున్నాయి. తాజాగా ఇటువంటి ఘటనే మధ్యప్రదేశ్లో చోటు చేసుకుంది. ఓ పెళ్లి వేడుకలో స్టేజ్పై ఓ యువతి డ్యాన్స్ చేస్తూ గుండెపోటుతో ఒక్కసారిగా కుప్పకూలి పడిపోయింది. ఆసుపత్రికి తరలించినా ప్రాణం మాత్రం దక్కలేదు. అంగరంగ వైభవంగా పెళ్లి జరుగుతున్న ఆ ఇంట్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. అప్పటిదాకా సంతోషంగా గడిపిన ఆ కుటుంబం బోరున విలపించింది. సోదరి పెళ్లి వేడుకలో డ్యాన్స్ చేస్తూ ఓ యువతి గుండెపోటుతో కుప్పకూలింది. అక్కడే ఉన్న బంధువులు ఆమెను ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఆమె మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. ఈ విషాద ఘటన మధ్యప్రదేశ్లోని విదిశా జిల్లాలలో జరిగింది. యువతి డ్యాన్స్ చేస్తూ కుప్పకూలిన దృశ్యాలు కెమెరాలో రికార్డు కావడంతో ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గుండెపోటు కారణంగా యువతి మరణించి ఉంటుందని అనుమానిస్తున్నారు. మృతురాలని ఇండోర్ నివాసి పరిణితగా గుర్తించారు. ఆమె తన బంధువు వివాహం కోసం విదిశా వెళ్ళింది. ఈ ఘటన శనివారం రాత్రి పది గంటల ప్రాంతంలో జరిగింది. పరిణిత పెళ్లి వేడుకలలో భాగంగా స్టేజ్పై డ్యాన్స్ చేస్తున్న సందర్భంలో హఠాత్తుగా కుప్పకూలింది. బంధువులు, వివాహానికి హాజరైన కొంతమంది వైద్యులు వెంటనే సిపిఆర్ చేసి బ్రతికించేందుకు ప్రయత్నించినప్పటికీ లాభం లేకుండా పోయింది. ఆమెను విదిశలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆమె మరణించినట్లు వైద్యులు ప్రకటించారు. అయితే గతంలో పరిణిత సోదరుడు కూడా గుండెపోటుతోనే మరణించాడట. అప్పుడు అతనికి కేవలం పన్నెండేళ్లు మాత్రమేనట. అక్కా తమ్ముడు ఇద్దరు హార్ట్అటాక్తో చిన్న వయసులోనే దూరం కావడంతో ఆ కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. సోదరుడిలాగే పరిణిత కూడా హార్ట్అటాక్తో ప్రాణాలు కోల్పోవడంతో ఆ కుటుంబ సభ్యుల బాధ అంతా ఇంతా కాదు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.